రైల్వే శాఖ డెవలప్ అవుతుంది, రైల్వే బడ్జెట్ ఈ రకంగా మిగులు ఉంటుందంటే సాధారణ మెకానిక్ నుంచి ట్రాక్ మెన్ నుంచి అనేక కార్మికులు, రైల్వే ఇంజన్ వరకు, డ్రైవర్ వరకు, మెకానిక్ల వరకు అందరూ కూడా కష్టపడి సంపాదించిన సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినటువంటి రైల్వే శాఖ వారి యొక్క సేవల వల్లనే ఈరోజు పెద్ద ఎత్తున రైల్వే శాఖ డిమాండ్ ఈ రకంగా లాభాలు ఉంటుంది తప్ప ఏదో ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ వల్లను, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర మంత్రి రైల్వే మంత్రి వైష్ణవి మాదిరి ఆయన వల్లనే ఇక్కడ ఉన్నటువంటి డెవలప్ కాలే. ఆయన చెప్తా అంటాడ, ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులకి క్లాస్ ఇస్తాడంట, ఇక్కడ ప్యాసింజర్ రైలు నడపడానికి అభ్యంతరం లేదు, ఇక్కడ రైల్వే లైన్ ఫిట్మెంట్ లేదని చెప్పి చెప్పాడట. అంటే మొత్తము తిరగడానికి మొత్తం రాపిడి ఎక్కువైందని చెప్పి చెప్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, రైల్వే శాఖను అడుగుతా ఉన్నాం, రాపిడి ఎక్కువైతే స్పెషల్ రైళ్లు ఎందుకు తిరుగుతున్నాయి, ఎక్స్ప్రెస్లు ఎందుకు తిరుగుతున్నాయి, అదేవిధంగా వందే భారత్ రైళ్లు ఎందుకు నడుస్తా ఉంది? మరి అవి తిరిగితే ర్యాపిడ్ రాదా? అంటే రైల్వే శాఖ రైల్వే లైన్కి ఒత్తిడి రాదా? అంటే ఆరేడు ప్యాసింజర్లు వాటన్నిటి కూడా రద్దు చేస్తే మొత్తము మొత్తం అంతా కూడా ర్యాపిడ్ ఎక్కువవుతుందా? మరి కట్టలు దెబ్బతింటాయా? వద్దున్నటువంటి మాటలు మాట్లాడేటువంటి పద్ధతుల్లో రైల్వే శాఖ, రైల్వే మంత్రి మొత్తం మీరందరూ కూడా మీ వైఖరి మార్చుకోవాలి. మార్చుకొని ప్రజలకు సౌకర్యం కలిగించేటువంటి పద్ధతుల్లో మీరు చేయాలి. ఇది ప్రజల యొక్క సొమ్ముతో డెవలప్ అనేది.